Hi viewers, నిజంగా సినిమా వాళ్ళు జస్ట్ ఓ చిన్న ఎమోజీ పెడితే చాలు, ఓ చిన్న నమస్తే పెట్టినా చాలు, వాళ్ళు ఏ పోస్ట్కి ఇలా పెట్టారా అన్నదే అక్కడ హైలైట్ అయిపోయింది. ఇప్పుడు కేటీఆర్కి సంబంధించి ఆల్రెడీ కాంగ్రెస్ వాళ్ళు మిగతా కొంతమంది మాట్లాడుతుంది ఏంటి, ఫోన్ ట్యాపింగ్లో కేటీఆర్ మెయిన్, ఈ ktr సినిమా వాళ్ళ ఫోన్ ట్యాప్ చేసి ఆయనకి తగ్గట్టుగా వాళ్ళు వాడాడు. అలా సమంత విషయంలో కూడా ఫోన్ ట్యాపింగ్ చేసినప్పుడు ఒక ఇన్ఫర్మేషన్ తెలిస్తే అది ఆమెను బ్లాక్మెయిల్ చేశారు, అది కాదు కూడదు, నేను కరెక్ట్గానే ఉన్నాను ఎవరు చెప్పాడు చెప్పినామంటే వాళ్ళ అక్కినేని ఫ్యామిలీకి చెప్పారు, దాంతో గొడవ విడాకులు తప్పించిందని చెప్పేసి ఒక రూమర్ అని మనం మాట్లాడుకున్నాం. అది అవ్వచ్చు, అది నిజం కాకపోవచ్చు, ktr image damage చేయడం కూడా అయ్యి ఉండొచ్చు అని మాట్లాడుకున్నాం. ఇటువంటి మూమెంట్లో ktr ఒక పోస్ట్ పెడితే దానికి సమంత కింద వచ్చి జస్ట్ నమస్తే అని పెట్టిన అంతే. ఎందుకు ktr ఏం పెట్టాడు, తను పబ్లిక్లో ఉన్నప్పుడు నవ్వుతున్న మూమెంట్లో ఒక పిక్ తీశారు, అది పెడుతూ కాలం కావచ్చు, పరిస్థితులు కావచ్చు, నిన్ను ఎటువంటి పరిస్థితుల్లోకి నెట్టినా, ఎటువంటి కష్టకాలంలోకి నెట్టినా, ఎటువంటి బ్యారియర్స్ నిన్ను మొత్తం చుట్టుముట్టినా, హడ్డిల్స్ నిన్ను మొత్తం ఇది చేస్తూ ఉన్నా, అంటే జస్ట్ సింగిల్గా ఒక లైన్ పెట్టాడులే, నేను జనరల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు అర్థం కావడం కోసం, ఉపయోగపడే లైన్ ఇది. ఓకే, సో కాలం నిన్ను ఎటువంటి పరిస్థితుల్లోకి నెట్టేసినా నువ్వు మాత్రం దానిని ఓవర్కమ్ చేయి విత్ your smile అన్నట్టు పెట్టు. అంటే చిన్న చిరునవ్వు, గుండెలో ధైర్యం ఉంచుకో, పెదవుల మీద చిరునవ్వు ఉంచు, ఎటువంటి ఏమంటారు గడ్డు పరిస్థితి అయినా సరే కాలమైనా నువ్వు ఈజీగా దాన్ని ఓవర్కమ్ చేయగలవు. అది కష్టంగా ఉన్నా, నీకు కష్టంగా అనిపిస్తున్నా చిరునవ్వు మాత్రం పోనీ మాకు. నువ్వు భయపడుతూ ఏడుస్తూ ఉంటే నీకు ఆలోచనలు రావు. నువ్వు ధైర్యంగా ఉంటే, ప్లెజెంట్గా ఉంటే, చిరునవ్వుతో చిందిస్తూ ఉన్నట్టయితే then automatic నీకు ఆలోచనలు వస్తాయి, పాజిటివ్గా ఆలోచించగలుగుతావు, నీకు సలహాలు ఇచ్చే కూడా బెస్ట్ వేలో ఇవ్వగలుగుతారు. నువ్వు భయపడుతూ ఉంటే ఇంకా నేను భయపెట్టే వాళ్ళు వస్తూ ఉంటారు, దానికి మీనింగ్ అది. సో ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఇప్పుడు ఈయనని అరెస్ట్ చేస్తారని ఆ వేళ పెట్టాడా, లేదు వాళ్ళ చెల్లి వచ్చి తిహార్ జైల్లో ఉంటే ఈయన చర్లపల్లికి వెళ్తాడని చెప్పేసి మంచి పోస్టులు పెడుతూ ఉంటే ఏదైనా కేసు ఇరికించబోతుందని చెప్పేసి ముందుగానే అట్లా అనుకున్నాడా? సో ఏదైనా సరే I'm ready రా అబ్బాయి అన్నట్టుగా పెట్టాడా, don't know, అది ఆయనకే తెలియాలి. బట్ పెట్టిన ఇంటెన్షన్ అయితే బాగుంది. సో దానికి సమంత వచ్చేసి జస్ట్ నమస్తే అని పెట్టింది అంతే. ఇంకా అంటే ఆయన పెట్టిన పోస్ట్ ఆ ఫోటో లైక్ కొట్టి నమస్తే అని పెట్టింది. Then Samantha పెట్టినటువంటి విధానం చూసిన వాళ్ళు ఏంటి, నమస్తే రెడీగా ఉండు, మమ్మల్ని ఇబ్బంది పెట్టావు కదా, నెక్స్ట్ నీవంతే అన్నట్టుగా పెట్టిందా అని కొంతమంది.
గుడ్, మీరు చెప్పింది కరెక్ట్, నేను అంతే అటువంటి సమస్యలు ఎన్నో ఫేస్ చేశాను, బట్ ఆ చిరునవ్వు, ఆ కాన్ఫిడెన్స్ అదే ఓవర్కమ్ చేయడానికి సహాయపడింది అని ఒక ఫ్రెండ్లీగా సపోర్ట్ చేస్తూ పెట్టింది అన్నది జనాలకు అర్థం కావట్లేదు. దాంతో ఎవరికి నచ్చిన రీతిలో వాళ్ళు కామెంట్స్ పెడతా ఉన్నారు. బట్ నేనైతే పాజిటివ్గా ఆలోచిస్తున్నా. ఆయన పెట్టిన పోస్ట్, దాని కింద పెట్టిన క్యాప్షన్ కరెక్ట్గా ఉండి ఈ సొసైటీలో ప్రతి ఒక్కరికి ఉపయోగపడితే, అండ్ సమంత కూడా అదే వేళ నమస్తే అని పెడతాం కూడా కరెక్ట్ మీరు చెప్పింది అన్నట్టుగా నాకు అనిపిస్తూ ఉంది.